దేవుడికి మొక్కుకునేటప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటే ఏడుస్తారు. తెలియకుండానే వారి బాధలు చెప్పుకుంటూ ఏడుస్తారు. మరి అలా దేవుడి ముందు ఏడవటం మంచిదేనా? అసలు దేవుడి ముందు ఏడిస్తే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేం చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మనిషి ముఖ్యంగా రెండు సందర్భాలలో ఏడుస్తాడు. ఆ సందర్భాలు ఏమిటి అంటే, ఒకటి, ఆనందం ఎక్కువైనప్పుడు కళ్ళ నీళ్లు వస్తాయి. రెండవది, బాధ ఎక్కువైనప్పుడు కూడా కన్నీళ్లు వస్తాయి. భావోద్వేగం అధికమైనప్పుడు కంటి నుండి నీరు వస్తుంది. కానీ మనిషి బాధను అనుభవించినంత తీవ్రంగా ఆనందాన్ని అనుభవించడు. అంటే ఎప్పుడైనా ఒక బాధ వచ్చిందనుకోండి, దానిని 100 సార్లు గుర్తు చేసుకుంటాడు. కానీ సుఖం వచ్చినప్పుడు మాత్రం ఆ సుఖాన్ని ఎక్కువగా గుర్తు చేసుకోడు. కనుక మనిషికి ఆనందం అధికమైన, బాధ అధికమైన కనుక మనిషికి ఆనందం అధికమైన, బాధ అధికమైన కళ్ళ వెంట నీళ్లు వస్తాయి, ఎక్కిళ్ళు వస్తాయి, ఏడుపు వస్తుంది. చాలామందికి దుఃఖాన్ని అనుభవించడం అలవాటైపోతుంది. కనుక కష్టాలు వస్తే దేవుడికి చెప్పుకొని ఏడుస్తూ ఉంటారు. అలా దేవుడికి కష్టాలు చెప్పుకొని ఏడవటం ఒక విధంగా మంచిదే అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అది ఎలా అంటే, ఒక మనిషికి కష్టం వచ్చినప్పుడు వేరే మనిషికి చెప్పి ఏడిస్తే ఆ మనిషి దగ్గర చులకన అయిపోతాం. మనం కష్టాన్ని ఎవరికైనా చెప్పుకొని ఏడిస్తే వారు మన ఏడుపు ముఖాన్ని గుర్తుపెట్టుకుంటారు. అంతేకాదు, మిమ్మల్ని చులకనగా చూస్తారు. ఫ్యూచర్లో హేళన చేసే అవకాశం కూడా ఉంది. కనుక మనుషులకి మన కష్టాలని చెప్పుకొని ఏడవడం కన్నా దేవుడికి కష్టాలు చెప్పుకొని ఏడవడమే బెటర్ అని పెద్దలు చెప్తున్నారు. అంతేకాదు, మానవులకు మన కష్టాలను 10 సార్లు చెప్పుకోవడం వలన వాళ్లకు మనం చులకన అయిపోతాం. కానీ వాళ్ళు మన కష్టాలను తీర్చరు, మన కష్టాల గురించి పట్టించుకోరు. ఏదో తల్లి, తండ్రి, గురువు లాంటి వారికి కష్టాలు చెప్పుకుంటే వారు మన కష్టాలను తీర్చే ప్రయత్నం చేస్తారు. కష్టాలు తీరే మార్గం చెప్తారు, సలహాలు ఇస్తారు. అంతేగాని వేరే మనుషులకు మన కష్టాలను చెప్పుకుంటే వారు ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తారు. కానీ మన కష్టాలు తీర్చరు. తీర్చకపోగా మనల్ని అవమానపరిచే విధానంగా మాట్లాడుతూ ఉంటారు. తీర్చడానికి అసలు ప్రయత్నించరు కూడా. పైగా లోపల సంతోషపడుతూ ఉంటారు. అప్పుడెప్పుడో ఈవిడ నాకు సహాయం చేయలేదు, అందుకే ఇప్పుడు ఈవిడకు ఇలా అయింది అని అనుకుంటూ ఉంటారు.
లేదా నేను ఆ రోజు సహాయం అడిగితే వీడు చేయలేదు, వీడికి ఇలాగే జరగాలి అని అనుకుంటూ ఉంటారు. లేదా చాడిస్ట్ ఆనందం పొందవచ్చు, లేదా మిమ్మల్ని చిన్న చూపు చూడవచ్చు. కనుక ఇతరులతో మన కష్టాలను చెప్పుకుంటే ఎలాంటి మంచి జరగదు. అంతగా మన కష్టాలను చెప్పుకోవాలి అనిపిస్తే ఎవరైతే మీకు బాగా నమ్మకంగా ఉంటారో, మీరు చెప్పేది ఇతరులకి చెప్పకుండా ఉంటారో, మిమ్మల్ని బాగా అర్థం చేసుకోగలుగుతారో అలాంటి వారికి చెప్పుకోవాలి. అలా నమ్మకంగా ఉండేవారు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. కనుక వేరే వారి దగ్గర చులకన అయిపోకుండా, వేరే వారు మన గురించి తక్కువగా మాట్లాడే అవకాశం ఇవ్వకుండా దేవుడికి మన కష్టాలను చెప్పుకోవడం మంచి విషయమే. దేవుడికి మన కష్టాలు చెప్పుకుంటే ఆయన వేరే వారికి చెప్పడు. బాధలు ఎక్కువైనప్పుడు బయటకు చెప్పుకోవాలి. చెప్పుకోకపోతే గుండెకు భారంగా ఉంటుంది. ఇక బెలూన్లో స్థాయికి మించి గాలి నింపితే పగిలిపోతుంది. అలాగే బాధలు ఎక్కువైనప్పుడు గుండె కూడా భారంగా మారిపోతుంది. ఆ భారం తగ్గాలంటే మన ఆవేదనను ఎవరికో ఒకరికి చెప్పుకోవాలి. మరి ఎవరికి చెప్పుకుంటే క్షేమంగా ఉంటుందంటే దేవుడికే. కనుక కష్టాలు వచ్చినప్పుడు దేవుడికి చెప్పుకోండి. వీలైతే ఆ దేవుడే కష్టాలు తీరుస్తాడు, లేదా కష్టాలను తట్టుకోగలిగే ధైర్యాన్ని, శక్తిని ఇస్తాడు. ముందు గుండె భారం తగ్గుతుంది, మనసు తేలిక పడుతుంది. దేవుడే సమస్యకు పరిష్కారం చూపే అవకాశం ఉంది. ఇతరులకు మన కష్టాలను లీక్ అవ్వకుండా ఉంటాయి. కనుక దేవుడి దగ్గర ఏడుస్తూ కష్టాలు చెప్పుకుంటే ఏమీ తప్పులేదు. పైగా ఇలా ఏడుస్తూ కోరికను వ్యక్తం చేసినప్పుడు దైవం అనుగ్రహించినట్టు అనేక పురాణాలలో ఉంది. పై పైన చేసే పూజలకు ఎప్పుడు ఫలితం రాదు. కష్టాలు ఎక్కువయి భావోద్వేగాన్ని ఎక్కువైనప్పుడే మనస్సు దేవుడి మీద పరిపూర్ణంగా లగ్నం అవుతుంది. ఆ సమయంలో ఎలాంటి కోరిక కోరుకున్నా తీరుతుంది, కష్టాలు తీరుతాయి. కనుక మనుషుల దగ్గర కష్టాలు చెప్పుకొని ఏడవకండి, దేవుడి దగ్గర ఏడవండి. ఆత్మ పడే ఘోష పరమాత్మకే అర్థమవుతుంది. గనక దేవుడు దగ్గర ఏడిస్తే కష్టాలు కూడా త్వరగా పోతాయి. దేవుడి దగ్గర కన్నీళ్లు పెట్టుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. పూజ చేసే సమయంలో కొంతమందికి ఆవలింతలు వస్తూ ఉంటాయి. మరికొంతమందికి కన్నీళ్ళు, నిద్ర, తుమ్ములు, చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. మరి పూజ చేసే సమయంలో ఇలా ఆవలింతలు, కన్నీళ్ళు, చెడు ఆలోచనలు వస్తే అది దేనికి సంకేతం? శుభమా అశుభమా, దేని జరుగుతుంది అని చాలామందికి సందేహం ఏర్పడుతుంది. పూజ చేసే సమయంలోనే కాదు, ప్రవచనాలు వింటున్న సమయంలో, భజనలు చేస్తున్న సమయంలో, లేదా దేవాలయాల్లో పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు, దేవుణ్ణి చూస్తున్నప్పుడు మనకు కన్నీళ్ళు, ఆవలింపలు రావడం, తుమ్ములు రావడం, నిద్ర రావడం జరుగుతూ ఉంటుంది.
ఇలా జరిగితే మంచిదేనా అని అందరికీ సందేహం కలుగుతుంది. మరి ఆ సందేహానికి సమాధానాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం దేవుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం పొందడం కోసం పూజ చేస్తాం. అలాంటి పూజను భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. అలా చేయాలంటే ముందు మన మనస్సు అనేది ప్రశాంతంగా ఉండాలి. కానీ కొన్నిసార్లు పూజ చేసేటప్పుడు మనకు తెలియకుండానే మన మనస్సు అనేది చెడు ఆలోచనల వైపు వెళ్ళిపోవడం, ఆవలింపలు రావడం, నిద్ర రావడం, కన్నీళ్లు రావడం జరుగుతూ ఉంటాయి. ఇలా జరుగుతూ ఉన్నప్పుడు రెండు కారణాలను గుర్తించాలి. మొదటిది ఏమిటి అంటే మన శరీరానికి సరిపడ విశ్రాంతి లేకపోవడం వలన ఇలా జరగవచ్చు. రాత్రి సమయంలో సరిగ్గా నిద్ర పట్టకపోవడం వల్ల కూడా లేటుగా నిద్రపోయిన ఉదయమే మళ్ళీ త్వరగా నిద్ర లేచి పూజ చేస్తే ఆ సమయంలో ఆవలింతలు, నిద్ర వస్తూ ఉంటాయి. ఈ కారణాల వలన ఇలా జరగవచ్చు. ఇక రెండవ కారణం ఏమిటి అంటే పూజ చేసే సమయంలో నిద్ర, ఆవలింతలు, తుమ్ములు, చెడు ఆలోచనలు వస్తూ ఉండటం, శరీరం బరువెక్కినట్టు ఉండటం, తలభారంగా ఉండటం. ఇలాంటిది జరగడానికి కారణం చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ, విశ్వంలోని ప్రతికూల శక్తులు మనల్ని దేవుడికి పూజ చేయనివ్వకుండా ఆపుతూ ఉన్నాయని అర్థం. ఇలాంటి సమయంలో పూజను త్వరగా ముగించుకోవాలి, లేదా ఒక్కసారి లేచి ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని వచ్చి మళ్ళీ పూజను ప్రారంభించాలి. ఇలా నెగటివ్ ఎనర్జీ వలన పూజకు భంగం కలగకుండా ఉండాలి అంటే పూజ చేసే ముందు ఇల్లంతా ధూపం వేసుకుంటే సరిపోతుంది. అయితే కొంతమందికి అమ్మవారిని పూజించేటప్పుడు లేదా అమ్మవారిని చూసినప్పుడు వెంటనే కన్నీళ్లు వస్తూ ఉంటాయి. కొంతమందికి భగవంతుని పూజించేటప్పుడు లేదా భగవంతుడిని చూసినప్పుడు వెంటనే కన్నీళ్లు వస్తూ ఉంటాయి. ఇది చాలామందికి జరుగుతూ ఉంటుంది. తెలియకుండానే కన్నీళ్లు వచ్చేస్తాయి. ఇలా కన్నీళ్లు రావడానికి కారణం ఏమిటి అంటే చాలా భక్తితో అమ్మవారిని చూసినప్పుడు కన్నీళ్లు వచ్చిన రోమాలు నిక్కపొడుచుకుంటూ ఉన్న అర్థం ఏమిటి అంటే మన ఆర్తి అమ్మవారికి చేరిందని, మన ముందు అమ్మవారు ఉన్నారని అర్థం చేసుకోవాలి. ఇలా కన్నీళ్లు వచ్చినప్పుడు మన ముందు అమ్మవారు ఉన్నారు, మన మనసు అమ్మవారి పాదాల చెంత ఉన్నది అని ఆనందించాలి. ఇలా కన్నీళ్లు వచ్చే సమయంలో అమ్మవారిని ఏం కోరుకున్నా అది తప్పక నెరవేరుతుంది, మంచి ఫలితం ఉంటుంది. అంతేకాని కన్నీళ్లు వస్తున్నాయే అని బాధపడవలసిన అవసరం లేదు. అంతేకాదు, ఆవలింతలు రావడానికి మరొక కారణం కూడా ఉంది. అదేమిటంటే పూజ మీద ఇంట్రెస్ట్ లేకపోవడం వలన. సాధారణంగా మనకు మంచి పనులు అంటే విముఖతం ఉంటుంది. అంటే చాలామంది మంచి పనులు చేయడానికి ఇంట్రెస్ట్ చూపరు. సినిమాలు చూస్తున్నప్పుడు ఎవరికి ఆవలింతలు రావు. ఎందుకంటే సినిమాల పట్ల మనకు సుముఖత అంటే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి సినిమాలు చూసే సమయంలో మనకు నిద్ర రాదు. కానీ పూజ అనేసరికి తప్పదు కదా, పూజ చేయాలి, ఎలాగలా చేసేద్దాం అనే భావన కలుగుతుంది.
అలా ఇంట్రెస్ట్ లేనప్పుడు పూజ చేసినా కూడా ఆవలింతలు వస్తాయి. ఇలా ఆసక్తి లేకుండా పూజ చేసినప్పుడు ఆవలింతలు వస్తాయి. ఇది ఒక కారణం. ఇంకొక కారణం ఏమిటంటే పూజ చేస్తే మీకు మంచి ఫలితం వస్తుంది. అలా మంచి ఫలితం రాకుండా చేయడం కోసం కొన్ని దుష్ట గ్రహాలు, దుష్ట శక్తులు మీ మీద ఆవలింతల ప్రయోగం చేస్తాయి. ఇలా ఆవలింతలు రావడానికి అనేక కారణాలు ఉంటాయి. నిజానికి ఇలా ఆవలింతలు, తుమ్ములు వస్తే వెంటనే పూజ అక్కడితో ఆపేసి లేచి వెళ్ళి తలస్నానం చేసి బట్టలు మార్చుకొని మళ్ళీ వచ్చి కూర్చొని పూజ చేయాలని శాస్త్రం చెప్తుంది. ఇలా పూజ మధ్యలో ఎన్నిసార్లు ఆవలింతలు వస్తే అన్నిసార్లు, ఎన్నిసార్లు తుమ్ములు వస్తే అన్నిసార్లు తలస్నానం చేయమని శాస్త్రం చెప్పింది. కానీ అలా ఎన్నిసార్లు ఆవలింతలు, తుమ్ములు వస్తే అన్నిసార్లు తలస్నానం చేయలేము గనక దీనికి ప్రత్యామ్నాయంగా మన పెద్దలు బుక్క తిరిగినంతసేపు గంగా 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 అని కానీ విష్ణు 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 అని కానీ అనుకోమని పెద్దలు పరిహారం చెప్పారు. ఇలా చేస్తే ఆవలింపల దోషులు, తుమ్ముల దోషము పోతుంది. కాబట్టి పూజ చేసినప్పుడు కన్నీళ్లు వస్తే మంచిదే, కానీ తుమ్ములు ఆవలింతలు రావటం మాత్రం అశుభమని పెద్దలు అంటున్నారు. అలా తుమ్ములు ఆవలింతలు వచ్చినప్పుడు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారం చేసుకుంటే ఎలాంటి దోషం ఉండదు. ఈ పూజ చేసే సమయంలో కన్నీళ్లు వచ్చిన, ఆవలింతలు వచ్చిన, తుమ్ములు వచ్చిన దేనికి సంకేతమో తెలుసుకున్నారు కదా. కనుక పూజ చేసే సమయంలో ఏమీ సందేహాలు లేకుండా పూజించి పూర్తి ఫలితాన్ని పొందండి. దీపం జ్ఞానానికి చిహ్నం. నిర్లక్ష్యమన్న చీకటిని ప్రాలదోలే దివ్య జ్యోతులు. ప్రతి ఇంట్లోనూ దేవుడి ముందు ఉదయం వేళ, సంధ్య వేళ ఒకటి ఒక రెండు సార్లు దీపారాధన చేయటం హిందువుల ఆచారం. ఇళ్లలో ఎప్పుడు కూడా దీపం వెలుగుతూనే ఉంటుంది. దీన్ని అఖండ దీపం అంటాము. అన్ని పవిత్ర సందర్భాలలోనూ జ్యోతి వెలిగించి ప్రారంభించే సాంప్రదాయం మనకు ఉంది. దీపకాంతి చీకటిని ప్రాలదోలినట్లే జ్ఞానం నిర్లక్ష్యం ధోరణిని నిర్వహిస్తుందంటున్నారు పెద్దలు. అందుకే అన్ని రూపాల్లోని సంపదన అయినటువంటి గొప్ప జ్ఞానాన్ని సంపాదించుకోవడం కోసం అన్ని పవిత్ర సందర్భాలలోనూ మన ఆలోచనలకు, చర్యలకు సాఖ్యంగా జ్యోతి వెలిగిస్తూ ఉంటాం. సాంప్రదాయబద్ధంగా వెలిగించే నూనె దీపానికి ఆధ్యాత్మిక గుర్తింపు ఎక్కువగా ఉంటుంది. దీపపు కుందుల్లోనే పోసే నెయ్యి లేదా నూనె బట్టి మనలోని కోరికలు, అహంభావ తోరణాలకు సంకేతం. భగవంతుడి ముందు దీపం వెలిగించగానే మనలోని కోరికలు నెమ్మదిగా ఆవిరవుతూ అహంకారం కాలిపోతూ అర్థం చేసుకోవాలి. దీపారాధన వల్ల ఎంతో మేలు జరుగుతుంది. భగవంతుడి ముందు దీపాలు వెలిగించడం ద్వారా సుఖ సంతోషాలతో పాటు ఆరోగ్యం కూడా బాగుంటుంది. అంతేకాదు, ఇంట్లో ఇలాంటి చెడు ప్రభావాలు ఉండవు. అందరూ మానసిక ప్రశాంతతను కలిగి ఉంటారు. హిందూ ధర్మం ప్రకారం భగవంతుడిని పూజించటం విధిగా జరుగుతూ ఉంటుంది. ఈ విషయంలో దేవుడి ముందు దీపారాధన తప్పకుండా చేస్తాం. ఎందుకంటే శాస్త్రాల ప్రకారం దేవుడు కాంతి రూపంలో ఉన్నాడని విశ్వసిస్తూ ఉంటారు.
అందుకోసం దీపాన్ని వెలిగించి హారతి ఇవ్వడం ద్వారా దేవుని స్తుతించి చేసిన పాపాలకు క్షమాపణలు కోరుతాము. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతిరోజు దీపారాధన చేయటం లేదా దీపాలకు ప్రాముఖ్యతను వివరిస్తూ ఉంటారు. ఫలితంగా జీవితంలో దురదృష్టాన్ని ప్రారదోలి అదృష్టాన్ని వశం చేసుకోవచ్చునని నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా దీపారాధన చేయడం ద్వారా సానుకూల శక్తి, పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశించటమే కాకుండా ఆనందము, శాంతి ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం సర్వేతమోహం, దీపేన హారతే పాపం, దీపలక్ష్మి నమోస్తుతే. దీపం ముమ్మూర్తుల కూడా పరబ్రహ్మ స్వరూపమే. వెలుగుతున్న భక్తి ప్రకాశాన్ని ఇస్తుంది, ఆ పాప ప్రక్షాళన చేస్తుంది. దీపానికి ఉన్న అద్భుతమైన శక్తే అంధకారాన్ని పోగొట్టటం. అంధకారం అంటే కేవలం చీకటి మాత్రమే కాదు, మనస్సులోని అజ్ఞానం కూడా అంధకారమే. ఆ చీకట్లను పటాపంచలు చేసి జ్ఞానాన్ని ప్రసాదించే దేవత లక్ష్మీదేవి. ఆ అద్భుత శక్తి కలిగి ఉన్న దీపానికి ప్రతీకే లక్ష్మీదేవి. అందుకే లోకంలో లక్ష్మీ స్థానంగా చెప్పే వాటిల్లో దీపం కూడా ఒకటి. దీపం లక్ష్మీదేవి స్వరూపం ఎలా అయిందనడానికి ఒక కథ కూడా ఉంది. పూర్వం ఇంద్రుడు దుర్వాస మహర్షి ఆగ్రహానికి లోనై సకల సంపదలు కోల్పోతాడు. అప్పుడు దిక్కుతోచక శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తే ఆయన జ్యోతి రూపంలో లక్ష్మీదేవిని పూజించమని సలహా ఇస్తాడు. ఇంద్రుడు అలా భక్తితో పూజించి తిరిగి తన సంపదలను పొందాడని, అప్పటి నుంచే లక్ష్మీదేవి దీపలక్ష్మీదేవి అయ్యిందని చెప్తూ ఉంటారు. తమిళులు కూడా లక్ష్మీ పూజ దీప స్తంభానికే నిర్వహిస్తూ ఉంటారు. అమ్మవారి ప్రతిరూపాలు ఉన్న కుందుల్లో మీనాక్షి దీపాలను వెలిగిస్తూ ఉంటారు. జ్ఞాన సముపార్జనకు, ఊర్ధ్వ దృష్టికి ప్రతీక అయిన దీపానికే మనం నమస్కరిస్తూ ఉంటాము, ప్రదక్షిణలు చేస్తాము, పండగలు చేసుకుంటాము. మరో కథనం ప్రకారం దీపం సకల దేవతలకు సాక్షిభూతమని చెప్తూ ఉంటాము. దీపం వెలిగించే కుంది కింద భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణుమూర్తి, ప్రమిదలో శివుడు, పత్తి వెలుగులో సరస్వతి, వెలిగే జ్యోతుల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటారని ప్రతీది. అందుకే పూజలో భాగంగా దీపాన్ని పూజిస్తూ ఉంటారు. పూర్వు అక్షింతలు జల్లుతూ ఉంటారు, నైవేద్యం పెడతారు. మరి దీపారాధన చేసేటప్పుడు చేసే పొరపాట్లు ఏమో దీపారాధన ఎలా చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపారాధన చేసేటప్పుడు చేసే తప్పులు ఏమిటో తెలుసుకునే ముందు దీపాన్ని ఎందుకు వెలిగిస్తామో తెలుసుకోవాలి. మనం మన కళ్ళతో ఈ ప్రపంచాన్ని, ఈ ప్రపంచంలో జరిగే విషయాలను చూస్తూ ఉంటాము. కొన్నిసార్లు చూడకుని వాటిని కూడా మనం ఇదే కళ్ళతో చూస్తూ ఉంటాము.
అటువంటి కళ్ళతో మనం దేవుణ్ణి చూస్తాము. అలా చూసే ముందు దీపాన్ని ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో కానీ వెలిగించుకోవాలి. ఆ దీపపు వెలుగులో దేవుణ్ణి మనం చూడాలి. అందుకే ప్రతి పూజలోనూ కూడా ముందుగా దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. పూజ చేసే ముందు శివ పార్వతుల ప్రతిమ పుత్రుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దీపారాధన స్వరూపంగా భావించి దీపాన్ని వెలిగించుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహం వలనే పిల్లలు వంశమే వృద్ధి చెందుతుంది. ఆ వృద్ధి చెందే సమయంలో ఎటువంటి అనారోగ్యం కలగకుండా, అంగవైకల్యం లేకుండా పిల్లలు సమృద్ధిగా అంటే చక్కగా కలగటం అనేది సుబ్రహ్మణ్య ఆరాధన వలన కలుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామిని డైరెక్ట్గా గుడికి వెళ్ళి ఆరాధించవలసిన అవసరం ఏమీ లేదు. మనం దీపారాధన చేయటమే సుబ్రహ్మణ్య ఆరాధన. అది చేసిన తర్వాత వినాయకుడి పూజ మొట్టమొదటిగా చేయాలి. కాబట్టి మొదటిగా దీపాన్ని వెలిగించి ఆ తర్వాత గణపతి ఆరాధన చేస్తే శివుడు, శివ పార్వతులు సంతోషిస్తారు. ఆ దీపారాధనకు ఏ నూనెను వాడాలి అనేది ఒక సమస్యగా మారింది. ఆవు నెయ్యి వాడితే అంత ఐశ్వర్యం. విఘ్నేశ్వరుడి కృప వల్ల మీకు ఉన్నట్లయితే ప్రతిరోజు ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. అంటే ఆవు నెయ్యి అనేది ఎప్పుడు ఎక్కువ డబ్బుతో సంబంధించింది, ఖరీదు అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నెయ్యి వాడే అంత స్తోమత, అంత ఐశ్వర్యం పరమేశ్వరుడు మీకు కలుగజేస్తే మీరు ప్రతిరోజు కూడా ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. దీనివల్ల ఐశ్వర్యం కలుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒత్తితో పాటు ఉండేటువంటి ఆవు నెయ్యి ఈ రెండు కూడా కలిసి వెలుగుతూ ఉంటే వచ్చేటువంటి వాసన వలన మనలో ఉన్న శుక్ల మీద అనే రెండు తేజస్సులు అనేటివి వృద్ధి చెందుతూ ఉంటాయి. శుక్లము వల్ల వంశ అభివృద్ధి చెందుతుంది. ముగ్ధ వల్ల వంశంలో మూదుడు అనేటువంటి వాడు పుట్టకుండా ఉంటాడు. అంటే ఎటువంటి లోపాలు లేకుండా ఉండేటువంటి మూరుడు పుట్టకుండా ఉంటాడు. ఈ రెండు చాలా ముఖ్యమైన విషయాలు. కనుక ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వలన వంశాభివృద్ధి జరుగుతుంది. అలాగే నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వలన ఆయుర్దాయం కలుగుతుంది. నువ్వుల నూనెతో ఉన్న లేదా నువ్వుల నూనెతో ఉండేటువంటి ఒత్తులు వెలుగుతూ ఉంటే వచ్చేటువంటి వాసన, అంటే నువ్వుల నూనెతో మనం దీపాన్ని వెలిగించినప్పుడు ఆ ఒత్తుల నుండి వచ్చే వాసన, అలాగే దీపారాధన కొండెక్కేటప్పుడు వచ్చేటువంటి వాసన ఏ ఇంట్లో నిత్యము వస్తూ ఉంటుందో ఆ ఇంట్లో ఉండే జబ్బులతో మరణించే వారు ఎవరు ఉండరని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలాగే గుండె జబ్బులు కూడా తొలగిపోతాయి. ఇలాంటి ఆరోగ్యకరమైనటువంటి విషయాలను మనకు పూజా నియమాలలో పెట్టి పూర్వీకులు చాలా మంచి పని చేశారు. కాబట్టి పూర్వీకులు చెప్పిన ఆచారాలను పాటించటం వలన మనం ఆనందంగా ఉంటాము. మనం ఈ జన్మలో చేసే పూజలు వచ్చే జన్మలో మనకు సంతోషాన్ని కలుగజేస్తాయి. అలాగే ఇంతకు పూర్వం అంటే పోయిన జన్మలో చేసిన పూజలు ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి జీవితానికి కారణంగా నిలుస్తూ ఉంటాయి. కొంతమంది దీపాన్ని వెలిగించేటప్పుడు ఒక ఒత్తిని వేసి దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. అలా చేయటం వలన సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే రెండు ఒత్తులు వెలిగించటం అనేది దేహము ఆత్మ అనే రెండిటికి సూచనగా భావించాలి. మూడు ఒత్తులు అంటే రెండు ఒత్తులు అడ్డంగా వేసి ఒక ఒత్తి కుంభ ఒత్తిని అంటే నిలువుగా ఉండే ఒత్తిని వేయాలి. ఇలా మూడు ఒత్తులను ప్రతిరోజు ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో వెలిగించుకోవడం వలన మీకు ఐశ్వర్యం కలుగుతుంది. ఆదివారం మాత్రము నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించకూడదు. మూడు ఒత్తులలో దేహము ఆత్మ అనేది అడ్డు ఒత్తులు అయితే దేహముతో కూడినటువంటి ఆత్మస్వరూపుడు పువ్వులాగా పైకి వెళ్ళిపోతుంది. ఆ పరమాత్మలో చేరిపోవాలనే ఆలోచనతోటి కుంభవత్తిని లేదా పువ్వు ఒత్తిని వెలిగించాలి. ఇలా ప్రతిరోజు మూడు ఒత్తులతో దీపారాధన చేయటం వలన అన్నిటిలో మీకు విజయం కలగటమే కాకుండా ఐశ్వర్యం కూడా కలుగుతుంది. మీ కుటుంబానికి అదే విధానంగా మీ వంశానికి కూడా అభివృద్ధి ఉంటుంది. దీంతో మీరు కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అందరూ ఈ విషయాన్ని తెలుసుకుని దీపారాధన అనే దాని పట్ల శ్రద్ధ భక్తి కలిగి చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే దీపాన్ని అగ్గిపుల్లతో వెలిగించకూడదు. దీపానికి అంటే దీపారాధనకు కుందుకు మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత దీపాన్ని వెలిగించుకోవాలి. కొన్నిసార్లు దీపారాధన చేసేటప్పుడు దీపం కొండెక్కుతుంది. అలా జరిగితే ఆ కార్యాన్ని అశుభంగా భావిస్తాము. కానీ ఓం నమ శివాయ అని మళ్ళీ వెలిగిస్తే ఎటువంటి దోషం ఉండదు. ఇలా దీపాన్ని వెలిగించడం వల్ల పూజకు ప్రతిఫలాన్ని పొందుతారు. ఉదయం 11 దాటిన తర్వాత దీపాన్ని వెలిగించకూడదు. ఉదయం సాయంత్రం దీపారాధన చేయటం వల్ల మంచి ఫలితాలను పొందుకుంటారు. మరి విన్నారు కదా, మీరు కూడా దీపారాధనను చేసేటప్పుడు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న పొరపాట్లను చేసుకుంటే లేదా చేసుకుని సరి చేసుకొని దీపాన్ని వెలిగించడం వలన మీరు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. మరి విన్నారు కదా, మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా ప్రతిరోజు నిత్య దీపారాధన చేసుకొని మంచి శుభ ఫలితాలను అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అమ్మవారి అనుగ్రహం, ఆ దేవుడి అనుగ్రహం అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఐశ్వర్యం కలగాలి అంటే ఈ విధంగా దీపాలను వెలిగించండి. మీ వంశాన్ని కూడా అభివృద్ధి కూడా ఉంటుంది. దీనితో మీరు కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అందరూ ఈ విషయాన్ని తెలుసుకోండి.